ఈ రోజు అయితే డైరెక్ట్ నేనే వెళ్ళే road hitech city road full traffic ఇది అమ్మ. ఇంకా ఈ కొండాపూర్ ఈ సైడ్ హైటెక్ సిటీ రోడ్డుకి వెళ్ళా ట్రాఫిక్. అందుకే మా ఫ్రెండ్ కూడా దరిద్రం ఏంటో హెవీ ట్రాఫిక్ ఉంది అమ్మ. అటు అనుకుంటే ఇటు కూడా అలాగే చేసింది. ఏ చూసుకో ముద్దడిపోద్ది మొత్తం. బుధవారం ఏదో సంత మార్కెట్ లాగా ఇది అమ్మ. కార్లు, ఆటోలు, బైకులు ఇవే సచ్చింది. దెంగలే మీ ట్రాఫిక్ దగ్గర సిగ్నల్ తీసేసి కిలోమీటర్ అవతల యూటర్న్ వేసాడు. ఇది కామెడీ అంటే. మళ్ళీ నేను దిగే బస్ స్టాప్కి వెళ్ళాలంటే కిలోమీటర్ వెళ్ళాలి ఖచ్చితంగా. అక్కడి నుంచి ఎంత దూరం పెట్టాడమ్మ ట్రాఫిక్ అని. ఛే, నిన్న ఎలాగ చచ్చింది, ఈ రోజు ఎలాగ చచ్చింది, ఫుల్ ట్రాఫిక్కే. ఇలాగైతే వెళ్ళినట్టే. పైగా ఆఫీసుల టైం అప్పుడన్నా క్లియర్ చేసుకుంటాం. సో మార్నింగే లేచా, కానీ దరిద్రం ఏంటంటే నాకే స్ట్రీట్లో మొత్తం డాగ్స్ అన్నీ కనిపిస్తాయి. అవి కూడా పొద్దు పొద్దున్నే కానేస్తాయి. ఇవన్నీ స్ట్రీట్లో డాగ్సే ఉంటాయి. పార్క్ అయితే వెళ్ళి హాఫ్ అన్ అవర్ తిరిగి మళ్ళీ అగైన్ రొటీన్ లైఫ్. సో పొద్దు పొద్దున్నే వాటర్ ఎక్కడి నుంచి వస్తాయో ఎవ్రీడే ఈ పార్క్ వెళ్ళే స్ట్రీట్లో అయితే వాటర్ ఉంటూనే ఉంది. ఎవడో కడిగేస్తాడేమో కార్లు గట్ట. ఇది బాణంలా ఉంటుంది ఎంట్రన్స్. నేను ఎక్స్పెక్ట్ చేయలే మార్నింగ్ మళ్ళీ ఎంతమంది ఉంటారని. చాలా డేస్ తర్వాత అయితే మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ అయితే వచ్చా పార్క్ అయితే. బాగుంది ప్రశాంతంగా. సో ఇప్పటికి వచ్చి మ్యాక్సిమం ఫిఫ్త్ రౌండ్. సింపుల్గా జస్ట్ వాక్ చేస్తే ఆ ఏసీ రూమ్లో ఉంటాం కన్నా ప్రశాంతంగా ఈ పార్క్లో తిరగడం బెటర్ అనిపిస్తుంది. అందుకే మార్నింగ్ టు ఈవినింగ్ మేబీ పార్కే ఎక్కువ వస్తా. సో డే వచ్చి త్రీ అండ్ ఇప్పుడే టెంపుల్కి వెళ్ళి అయితే ఆఫీస్కి అయితే బయలుదేరా. దాదాపు ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ అయింది. అక్కడికి వెళ్ళేసరికి as it is everyday late అయ్యి ఆఫీస్. వాళ్ళు ఏమనుకుంటున్నారో ఏంటో నాకైతే తెలియదు, కానీ నా సిచ్యువేషన్ తగ్గట్టే ఏదైనా వెళ్తాను. ఒక బస్సు వచ్చింది కానీ చాలా ఫుల్ ఉంది. అదైతే నా ముందే వెళ్ళిపోయింది. అయినా ఆపే మూడ్లో లేదులే వాడైతే. ఫైనల్గా ఒకటి తప్పిపోతే ఇంకోటి ఉన్నట్టు వెంటనే వేరే వెనకాల బస్సు వచ్చింది. మ్యాక్సిమం అందరూ ఫస్ట్ బస్సు ఎక్కుతారు, ఎందుకంటే పిచ్చినా కొడుకులు జనాలు తెలియదు వెనకాల ఇంకోటి వస్తుంది అని.
ఈ రోజు అయితే డైరెక్ట్ నేనే వెళ్ళే road hitech city road full traffic ఇదమ్మా. ఇంకా ఈ కొండాపూర్ ఈ సైడ్ హైటెక్ సిటీ రోడ్డుకల్లా ట్రాఫిక్. అందుకే మా ఫ్రెండ్ కూడా వెళ్ళిపోం. ఈరోజు ఈ దరిద్రం ఏంటో హెవీ ట్రాఫిక్ ఉంది ఇడమ్మా. అటు అనుకుంటే ఇటు కూడా అలాగే చేసింది. ఏ చూసుకో ముద్దడిపోద్ది. మొత్తం బుధవారం ఏదో సంత మార్కెట్ లాగా ఇడమ్మా. కార్లు, ఆటోలు, బైకులు ఇవే సచ్చింది. దెంగలేం ఈ ట్రాఫిక్లో తోలాలంటే చిరాకు తెంగిద్ది హైదరాబాద్ ట్రాఫిక్ అంటేనే. నిన్న అలాగే half an hour one hour బొక్క ఇలాంటి ట్రాఫిక్లోనే బస్సు. వాస్తవం చెప్పాలంటే ఈ ట్రాఫిక్ మెంటల్ దెంగొచ్చేది, అంత హెవీ ట్రాఫిక్. అది బొక్కల్లో గిక్కల్లో వెళ్ళడమే. మరి ట్రాఫిక్ పోలీసులు ఒక్కడో కనిపించలే నాకు ఇక్కడ. ఆల్విన్ రోడ్డుకి బళ్ళు ఎక్కువ చచ్చినాయి, ఆటోలు ఎక్కువ చచ్చినాయి, కార్లు మొత్తం అన్నీ ఏవి తక్కువ కాదు. పొల్యూషన్ చేయడానికి తగ్గ ఇవన్నీ. మరి
ఆ ముందు కిలోమీటర్ ముందే యూటర్న్ తీసుకెళ్ళు, దానివల్ల ఈ ట్రాఫిక్.
మరి మరి మొత్తానికి ట్రాఫిక్ అయితే చెప్తూ ఉంటుంది. మా ఆవిడ దగ్గర సిగ్నల్ తీసేసి కిలోమీటర్ అవతల యూటర్న్ వేసాడు. ఇది కామెడీ అంటే. మళ్ళీ నేను దిగే బస్ స్టాప్కి వెళ్ళాలంటే కిలోమీటర్ వెళ్ళాలి ఖచ్చితంగా. అది మ్యాటర్. అందుకే ఎంత ఫుల్ సిగ్నల్ ట్రాఫిక్ ఉంది ఇక్కడ. సిగ్నల్ అక్కడి నుంచి ఎంత దూరం పెట్టాడమ్మ ట్రాఫిక్. కానీ ఛే, నిన్న ఎలాగ చచ్చింది, ఈ రోజు ఎలాగ చచ్చింది, ఫుల్ ట్రాఫిక్కే. ఇలాగైతే వెళ్ళినట్టే. పైగా ఆఫీసుల టైం అప్పుడన్నా క్లియర్ చేసుకుంటూ ఉండాలి.
ఇదే కదా.
కొత్త రూల్స్ పెట్టడం వల్ల ఇలా జరిగింది. రూల్స్ ఎప్పుడైనా సామాన్యుడికి అందుబాటులో ఉండ ఉండాలి, అంతే తప్పించి పది మందిని ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదు రూల్స్ అని. అక్కడ ఒక సిగ్నల్ తీయడం వల్ల మొత్తం ఫుల్ ట్రాఫిక్గా ఎక్కువ ఉంది. కొత్త రూల్స్ అన్నాడు కానీ ఏం అర్థం కావట్లా. మనం ఇటు వెళ్ళాలి, ఇంకా బస్సు అయితే రాలా.